మేము నారాయణ గారి కవిత రామ్మోహన్ రెడ్డి, ఎర్రవల్లి వాస్తవ్యులము, మర్కూక్ మండల్, సిద్దిపేట డిస్టిక్. మేము కేసీఆర్ యొక్క దత్తత గ్రామం అయినటువంటి ఎర్రవల్లిలో ఏకగ్రీవంగా ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉంది. గ్రామ ప్రజలందరూ కలిసి దీనికి సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గ్రామ అభివృద్ధిలో అందరి సహకారంతో ముందుకు నడుచుకుంటానని తెలియజేస్తున్నాను.
అనగా కవిత రామ్మోహన్ రెడ్డి, కేసీఆర్ దత్తత గ్రామము ఎర్రవల్లి, మర్కుక్ మండల్, సిద్దిపేట జిల్లా వాస్తవ్యులము. మమ్మల్ని గ్రామ ప్రజలందరూ కలిసి పార్టీలకు అతీతంగా అందరూ ఏకమై ఒకే తాటి మీదకి వచ్చి ఏకగ్రీవంగా 8 వార్డు మెంబర్లతో సహా మమ్మల్ని ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ అందరం కలిసి ఈ ఏకగ్రీవమైనటువంటి మమ్మల్ని కేసీఆర్ సార్ గారికి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. మరియు అందరి సహకారంతో అందరితో చర్చించి గ్రామాభివృద్ధికి సంబంధించిన అన్ని కార్యక్రమాల్లో మేము ముందుండి గ్రామాభివృద్ధికి తోడ్పడతామని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.